Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా టెలి పర్ఫార్మెన్స్ అనే కంపెనీ నుంచి అయితే మంచి అంటే work from home job notifications, అలాగే మీరు ఆఫీస్కి వెళ్ళి పనిచేయాలనుకుంటే ఆఫీస్కి వెళ్ళి పనిచేసే జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చాం. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఈ కంపెనీ వచ్చేసరికి మనం టెలి పర్ఫార్మెన్స్ అనే కంపెనీ నుంచి అయితే నోటిఫికేషన్ విడుదల చేశారు ఫ్రెండ్స్. అంతేకాకుండా కస్టమర్ సపోర్ట్ అసోసియేట్కి పాన్ ఇండియా వైడ్గా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. టెలి పర్ఫార్మెన్స్ అలాగే మొహిలాల్, ముంబై, జైపూర్, ఇండో ఇండోర్, బెంగళూరు, కోల్కతా, హైదరాబాద్, నోయిడా, చెన్నై ఇలా వేరియస్ ప్లేసెస్లో అయితే మనకు అంటే ఖాళీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అప్లై చేయడానికైతే ట్రై చేయండి. ఇంకా అప్లై చేసే విధానానికంటే ముందు కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం, అంటే ఈ కంపెనీ గురించి. First of all job description అనమాట. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసరికి కస్టమర్ అలాగే టెలికాల్ సపోర్ట్కి సంబంధించిన నోటిఫికేషన్. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ నుంచి ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట, అంటే ఒక సంవత్సరానికి. ఇంకా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అంటే వేరే ప్లేసెస్లో ఖాళీగా ఉన్నాయని, దానికి సంబంధించి లొకేషన్స్ వైడ్గా అనమాట. నోయిడా నుంచి అనుకో టూ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు పర్ ఇయర్కి. అలాగే ముంబై వాళ్ళు అనుకో టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా మొహాలీ అనుకో అండ్ ఒక ఏరియాని బట్టి అనమాట, మన హైదరాబాద్ లొకేషన్లో అయితే వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ నుంచి three lakhs one lakh fifty thousand వరకు అయితే మీరు sorry one lakh ninety thousand వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు మన హైదరాబాద్ లొకేషన్లో. ఇంకా ఈ జాబ్కి సంబంధించి డిస్క్రిప్షన్లోకి వెళ్తే అంటే ఏ ఏ క్వాలిఫికేషన్స్ కావాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇలాంటివన్నీ అనమాట. ఇంకా అవి తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇకపోతే డిస్క్రిప్షన్ అనమాట. జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసరికి స్ట్రాంగ్ ఫోన్ అలాగే verbal communication skills along with active listening and can comprehensive in English. అంటే ఫోన్ బాగా మాట్లాడడం తెలిసి ఉండాలి, అలాగే వర్బల్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, అలాగే యాక్టివ్ లిజనింగ్ అంటే మీరు బాగా వినడానికి బాగా ఉండాలన్నమాట. అలాగే can apprehensive in English, ఇంగ్లీష్లో కొద్దిగా మంచి నాలెడ్జ్ అయితే ఉండాలి. దాంతోపాటు excellent interpersonal and comprehensive skills అంటే మంచి స్కిల్స్కి సంబంధించి ఏది ఇంటర్పర్సనల్ స్కిల్స్ కానీ లేదా కంప్రహెన్సివ్ స్కిల్స్ కానీ ఉండాలన్నమాట. దాంతోపాటు గుడ్ ప్రాబ్లమ్ సాల్వింగ్, ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకో ఆ ప్రాబ్లం వెంటనే అయితే మీరు క్లియర్ చేసేలాగైతే ఆలోచించే నాలెడ్జ్ ఉండాలి. అలాగే ఫ్లెక్సిబుల్ అండ్ కాన్వర్జేషనల్ ఎబిలిటీ కూడా ఉండాలన్నమాట. దాంతోపాటు managing and large amount of inbound and outbounding calls and chat or email and timely manage. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీకు సంబంధించి large amount of inbound and outbound calls అంటే కాల్స్ రిసీవ్ చేసే క్యాపబిలిటీ అలాగే మీరు చేసే క్యాపబిలిటీ ఉండాలి. దాంతోపాటు ఎవరన్నా చాట్ చేస్తూ మీకు రిప్లై అంటే ఏమైనా డౌట్స్ అడిగారనుకో, ఆ డౌట్స్ క్లియర్ చేస్తూ ఉండాలన్నమాట. దాంతోపాటు ఈమెయిల్ సపోర్ట్ అంటే ఎవరైనా ఈమెయిల్ ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు, ఆ ఈమెయిల్ ద్వారా కాంటాక్ట్ అయిన వాళ్ళకు కూడా మీ వాళ్ళ డౌట్స్ అయితే క్లారిఫై చేస్తూ ఉండాలన్నమాట. ఇదే మీ జాబ్కు సంబంధించి. దాంతోపాటు following call center script when handling different topics అంటే ఏదైనా కాల్ సెంటర్ టైప్లో స్క్రిప్ట్ ఉంటుంది, దానికి సంబంధించి డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ గురించి కస్టమర్తో మంచిగా డీల్ చేయాలి. దాంతోపాటు good at negotiating tele techniques, అలాగే customer focus and adaptable with different personal types. Good at navi navigating techniques అంటే మంచి టెక్నిక్స్ అయితే ఉండాలి. దాంతోపాటు కస్టమర్ ఫోకస్ అంటే మీరు మాట్లాడుతుంటే కస్టమర్ విసుక్కోకుండా కస్టమర్ మిమ్మల్ని ఫోక్ అంటే బాగా వినేలాగైతే ఉండాలన్నమాట. దాంతోపాటు adaptability to different pers personality types అంటే మీకు ఏదన్నా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మాట్లాడే క్యాపబిలిటీ అయితే ఉండాలి. అలాగే fast learner and passion for sales అంటే ఏదైనా త్వరగా నేర్చుకునే నాలెడ్జి, దాంతోపాటు ప్యాషన్ ఫర్ సేల్స్ అంటే అమ్మడమే ఒక మీకు ఫ్యాషన్ మాదిరిగా ఉండాలి. దాంతోపాటు కలెక్షన్ అండ్ కస్టమర్ సర్వీసెస్ ఏదైనా కల తీసుకో అర్థం చేసుకోవడం కానీ లేదా కస్టమర్ సర్వీసెస్ కానీ మంచిగా ఉండాలన్నమాట. దాంతోపాటు ability to use internet applications అంటే మంచి ఇంటర్నెట్ అప్లికేషన్స్ యూజ్ చేసే క్యాపబిలిటీ ఉండాలి. దాంతోపాటు నాలెడ్జ్ ఆఫ్ ఎంఎస్ ఆఫీస్ అంటే ఎంఎస్ ఆఫీస్ గురించి బాగా తెలిసి ఉండాలన్నమాట. P C knowledge and shortcut keywords అంటే మంచి పీసీ నాలెడ్జ్తో పాటు షార్ట్కట్ కీవర్డ్స్ కూడా ఉపయోగించే అంటే కంప్యూటర్ నాలెడ్జ్ అయితే కొద్దిగా బాగా ఉండాలి. ఇది గాయస్ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.